హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు కథలో మనం ఒక వ్యక్తి జీవితం గురించి మాట్లాడుకుందాం. తను ఎలాంటివాడంటే, మనిషి తన జీవితంలో ఎన్నో సమస్యలతో కష్టమైన బతుకు బతుకుతుంటాడని, ఎందుకంటే మనిషి ఆలోచించే విధానం కూడా అలానే ఉంటదని, మనిషి జీవితం అంటేనే బాధలు కష్టాలతో ముడిపడి ఉంటుందని, మిగతా జీవుల జీవితం మనుషుల కంటే బెటర్గా ఉంటుందని అనుకుంటాడు. ఎందుకంటే వాటికి ఎలాంటి సమస్యలు ఉండవు. మనుషులకి ఎప్పుడూ ఏదో ఒక బాధ తన జీవితాంతం ఉంటూనే ఉంటుంది. కాని జంతువులు, పక్షులు సంతోషంగా జీవిస్తాయి అని అనుకునే వ్యక్తి తను. కాని ఈ కథలో తను ఎలా మారాడు, మానవ జీవితం ఎంత విలువైనదో ఎలా తెలుసుకున్నాడు అనేది చూద్దాం. కథలోకి వెళ్లే ముందు వీడియోకి ఒక లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పూర్తి కథ చూడండి. ఇక ఆలస్యం లేకుండా కథలోకి వెళ్దాం. ఒకరోజు రాము అనే యువకుడు దారిలో వేగంగా నడుస్తున్నాడు. అంతలో అనుకోకుండా సురేష్ అనే వ్యక్తిని గుద్దుకున్నాడు. సురేష్ కోపంగా, ఏంట్రా కళ్ళు కనిపించవా, పశువులా అలా గుద్దుకుంటూ పోతున్నావ్ అని కోపంగా అరిచాడు. అప్పుడు రాము, నీవు అన్నది నిజమైతే బావుండేది బ్రదర్, కానీ నా దురదృష్టం నేను మనిషిగా పుట్టాను అని దీనంగా నిట్టూర్పుతో అన్నాడు. ఆ మాట వినగానే సురేష్ కోపం తగ్గి, ఏంటి నువ్వు చాలా బాధలో ఉన్నట్టున్నావు, లేకపోతే ఇంత అందమైన మానవ జన్మని దురదృష్టమని అంటున్నావు. మనిషిగా పుట్టడం అంటే చాలా అదృష్టం కావాలి. అసలు ఏం జరిగింది అని అడిగాడు సురేష్. అప్పుడు రాము, ఏం చెప్పను బ్రదర్, జీవితమంతా కష్టాలు నష్టాలతోనే సాగిపోతుంది. మిగతా జీవులను చూడు, అవి చాలా ఆనందంగా ఉంటాయి అన్నాడు. వెంటనే సురేష్, ఏం మాట్లాడుతున్నావు బ్రదర్, ఈ జీవితం ఎంతో పుణ్యం చేస్తేగాని దొరకదు, నువ్వు మాత్రం జంతువుగా ఉండాలనుకుంటున్నావు. వెంటనే రాము, నీవు ఎప్పుడైనా జంతువు ఆత్మహత్య చేసుకోవడం చూశావా? ఒక జంతువు మరో జంతువుని మోసం చేయడం చూశావా? గతం గురించో భవిష్యత్తు గురించో బాధపడుతూ ఉంటే చూశావా? మనిషి జీవితం వరం ఎలా అవుతుంది బ్రదర్? జంతువుల జీవితమే బెటర్, మనం వాటికంటే దారుణమైన పరిస్థితిలో ఉన్నాం అన్నాడు. ఈ మాటలు విని సురేష్ నవ్వుతూ, నీవు చాలా బాధలో ఉన్నావు, నీకు ఏదో పెద్ద సమస్య ఉన్నట్టుంది. నీ సమస్యకి సమాధానం నేను చెప్పలేను, కాని గౌతమ అనే గురువుగారు ఉన్నారు, ఆయన దగ్గర తప్పకుండా నీ ప్రశ్నలకు సమాధానం దొరుకుతుంది అన్నాడు. రాము, ఎవరు ఆ గౌతమ గురువు? యుషమునులా, పండితుడా? వాళ్ళు ఎవరూ నా సమస్యని పరిష్కరించలేరు. నేను ఇదివరకు ఎంతోమందిని కలిశాను, కాని ఎవరూ నా సమస్యకి పరిష్కారం చెప్పలేకపోయారు. సురేష్, అతను వాళ్లలో ఎవరూ కాదు. అతను ఎవరో పూర్తిగా నాకు కూడా తెలీదు, కాని అతని దగ్గరికి వెళ్ళని వాళ్ల సమస్యలన్నీ సులభంగా పరిశీలించి పరిష్కరిస్తాడు. ఎవరైనా అతని దగ్గరికి వెళ్తే వాళ్ల బాధలన్నీ అక్కడే వదిలేసి వస్తారు అని చెప్పాడు. ఆ మాటలు రాముకి కొంచెం ఆశ్చర్యాన్ని కలిగించాయి. తనకి ఆ గురువుని కలవాలనిపించింది. సరే, ఒకసారి అతన్ని కలుస్తాను, అతను ఏం చెప్తాడో చూస్తాను అనుకున్నాడు. మరుసటి రోజు రాము గౌతమ గురువుని కలవడానికి బయల్దేరాడు.
3 రోజుల నడక ప్రయాణం తర్వాత అతను గౌతమ గురువు దగ్గరికి చేరుకున్నాడు. అక్కడ గురుగారు తన శిష్యులతో కూర్చుని, ఈ భూమి మీద ప్రతి జీవి జీవితం ఎంతో అమూల్యం. అందులో మానవ జీవితం అత్యున్నత వరం. కాని ఆ మనిషి జీవితంలో చేసే తప్పుల వల్ల జంతువుల కన్నా, ఇతర జీవుల కన్నా కిందకి దిగజారిపోతున్నాడు అని బోధిస్తున్నారు. తన బోధన పూర్తయ్యాక రాము గౌతమ గురువు దగ్గరికి వెళ్లి నమస్కరించి, గురువుగారు, మీరు మనిషి జీవితం అమూల్యం అని బోధిస్తున్నారు. కాని మనిషి జీవితంలో ఏముంది? ఎప్పుడు సమస్యలు, చింతలు, బాధలతో జీవితాంతం బాధపడుతూనే ఉంటాడు. మీరు సన్యాసి కాబట్టి, జీవితాన్ని త్యాగం చేశారు కాబట్టి ఇంత సులభంగా చెప్పగలరు. నాకు తెలిసి మనిషి జీవితం అంటే ఒక కష్టం. దీన్ని ఎంత తొందరగా అంతం చేసుకుంటే అంత బెటర్. జంతువులు ఎంత సంతోషంగా బతుకుతాయి. గతం గురించో భవిష్యత్తు గురించో ఏ చింత లేదు వాటికి. ఎవర్నీ మోసం చేయవు, ఎవరితో కంప్లైంట్ ఉండదు వాటికి. కాని నిరంతర పోరాటంతో మనిషి జీవితం జంతువుల కంటే దారుణంగా మారిపోయింది. అలాంటిది శాపమే అవుతుంది కాని వరం ఎలా అవుతుంది స్వామి? గౌతమ గురు రాము మాటలన్నీ ఓపికగా విని చిరునవ్వుతో, నీవు నీ జీవితంలోని సమస్యల నుండి పారిపోతున్నావు. నువ్వు పారిపోతే నీ జీవితం ఎలా ఉంటుంది? సమస్యలతో పోరాడకపోతే నీ జీవితం నీ చేతిలో ఉండదు. వేరొకరు నీ జీవితాన్ని కంట్రోల్ చేస్తున్నట్టు అనిపిస్తుంది. అందుకే సమస్యలతో పోరాడాలి. అప్పుడు రాము ఆశ్చర్యంగా, గురువుగారు, నేను సమస్యల నుండి పారిపోతాను నిజమే. సమస్య వచ్చినప్పుడల్లా దాన్ని నేను ఎలా ఎదుర్కోవాలో తెలియదు. అందుకే పారిపోవాలనిపిస్తుంది అన్నాడు. గురువుగారు నవ్వుతూ, నీకు జంతువుల జీవితం బెటర్నిపిస్తుంది కదా, ఎందుకంటే వాటికి ఆత్మహత్య చేసుకునే అవసరమో భవిష్యత్తుపై చింత ఉండాల్సిన అవసరమో ఉండదని నీకు అనిపిస్తుంది. కాని నీకు తెలుసా, జంతువుల జీవితంలో కూడా అవి పుట్టినప్పటి నుండి చనిపోయే వరకు పోరాడుతూనే ఉంటాయని. వాటికి ఉండే సమస్యలు వాటికుంటాయి. అవి చిన్నగా ఉన్నప్పుడు వాటి ప్రాణానికి ప్రమాదం, పెద్దయ్యాక ఆహారం కోసం పోరాటం. కాని మనం చిన్న చిన్న సమస్యలకే భయపడతాం, పారిపోతాం. అసలు మనం జీవితాంతం జంతువుల్లా పోరాడితే మనిషి జీవితం అద్భుతం అవుతుంది. మనిషి అనుకుంటే ఏదైనా సాధించగలడు. కాని జంతువులు, మిగతా జీవులు ఎంత పోరాడినా ఏం చేసినా ఏమీ సాధించలేవు. సమస్యలు లేని జన్మ అనేది భూమిపైన లేదు. రాజైనా బిచ్చగాడైనా తన జీవితం కొరకు రోజు పోరాటం తప్పదు. రాము ఆశతో అడిగాడు, గురుగారు, నా సమస్యలన్నీ ఎప్పటికీ తీరిపోయే ఏదైనా ఒక మంత్రించిన తాయెత్తు ఇవ్వగలరా? నా జీవితం మొత్తం ప్రశాంతమయ్యేలా, నా జీవితంలో సమస్యలు ఎప్పటికి రాకుండా. గౌతమ గురువు నవ్వి, రాము, నీవు కోరుకునే సుఖానికి ఒక మార్గం ఉంది. కాని దానికి నీవు నీ జీవితంతో పోరాడాలి. జీవితంలో సమస్యలు అనేవి రాకుండా ఉండవు, కానీ నీవు వాటిని తట్టుకోగలిగే స్థితికి చేరుకుంటావు. ఎవరైనా నిన్ను బాధ పెట్టాలన్నా, మోసం చేయాలన్నా వారికి లొంగకుండా ఉండగలవు. రాము ఆతుతగా, అది ఏంటి స్వామి, దాన్ని నేను ఎలా సాధించాలి? నేను ఏమైనా చేయడానికి సిద్ధం అన్నాడు. గౌతమ గురు, దాని పేరు శాంతి. అది నీ లోపలే, నీ మనసు లోతుల్లో దాగి ఉంది. ఎలాగైతే సముద్రం పైన అలలతో గంభీరంగా భయపడుతుందో, అలాగే ఆ సముద్రం లోపలికి వెళ్లే కొద్దీ దాని లోతుల్లో అంతే శాంతి ఉంటుంది. అలాగే నీకున్న ఆందోళన, భయం పైన మాత్రమే. నీ మనసు లోతుల్లో ఎంతో శాంతి ఉంది. ఆ శాంతిని వెతకాలి. ఆ మార్గం వెతకడానికి ధ్యానం ఒక్కటే మార్గం.
ఆ మార్గంలో నడిచి నీ లక్ష్యాన్ని చేరుకోవచ్చు. రాము కొంచెం కన్ఫ్యూషన్తో, ఏంటి గురువుగారు, నేను ఏదో బయట దొరికే వస్తువు కావచ్చు, ఎంత కష్టమైనా కనుక్కుంటాననుకున్నాను. కాని మనసు లోపలికి ఎలా వెళ్ళగలను? ఆ మార్గమేమిటి? కాస్త వివరంగా చెప్పండి అని అమాయకంగా అడిగాడు. గౌతమ గురు, ఈ ప్రపంచంలో అత్యంత శక్తివంతమైనది ఇష్టం. ఇష్టం వల్లే ప్రపంచం నడుస్తుంది. రాజైనా సామాన్యుడైనా తమ ఇష్టం ప్రకారమే జీవిస్తారు. కాని ఆ ఇష్టాన్ని నియంత్రించలేకపోతే సమస్యలు వస్తాయి. నీవు శాంతిని కోరుకుంటే దాన్ని సాధించాలనే సంకల్పం కూడా ఉండాలి. కాని సంకల్పమున్నా సరైన మార్గం తెలియకపోతే లక్ష్యం చేరలేవు. ఆ మార్గమే ధ్యానం. ధ్యానంలో చిన్న చిన్న సమస్యలు వస్తాయి, కాని నీవు వాటిని ఎదుర్కొని ముందుకు సాగాలి. రాము, గురువుగారు, నీవు చెప్పింది అర్థం అవుతోంది, కాని పూర్తిగా స్పష్టం కావడం లేదు. గౌతమ గురు, ఉదాహరణకు నువ్వు ఒక ఊరికి వెళ్లాలనుకున్నావు. అక్కడ ఒక వ్యక్తిని కలవాలని అనుకున్నావు. కాని ఆ ఊరు ఎటు ఉందో తెలియదు, దారి ఎటో తెలీదు. తప్పు దారిలో వెళ్తే నువ్వు అక్కడికి చేరుకోలేవు. అలాగే నీ మనసులోని శాంతిని కనుక్కోవాలంటే ధ్యాన మార్గంలో నడవాలి. నీ సంకల్పం గట్టిగా ఉంటే నీవు శాంతిని పొందగలవు. అప్పుడు నీకు ఎటువంటి బాధ, చింత ఉండవు. నీవు మిగతా మనుషుల కంటే ఉన్నత స్థితికి చేరుకుంటావు. వెంటనే రాము గురువు పాదాలపై పడి, గురువుగారు, నీవు చెప్పినది సత్యం, నాకు అర్థం అయ్యింది. కాని నేను అది చేయలేను. నా సమస్యలన్నీ ఎప్పటికీ తీరిపోయే ఏదైనా మార్గం చెప్పండి అని మళ్లీ అమాయకంగా, తెలివి తక్కువగా అడిగాడు. గౌతమ గురువు నవ్వి, రాము, బయటి ప్రపంచంలో ఏ వస్తువు నీ సమస్యలను తీర్చదు. దానికి ఒక్కటే మార్గం, శాంతి నీ లోపలే ఉంది. నీ లోపలి శాంతిని కనుక్కోకపోతే బయట ఏమీ చేయలేవు. ఈ మాటలు విని రాము ఆలోచనలో పడ్డాడు. గౌతమ గురువు చూపిన ధ్యాన మార్గాన్ని అనుసరించాలని అనుకున్నాడు. అతను ఆ మార్గంలో నడిచి శాంతిని పొందాడా లేదా అనేది అతని శక్తి, సంకల్పం మరియు ఆ మార్గంలో ముందుకు సాగే అతని నిరంతర ప్రయత్నంపై ఆధారపడి ఉంటుంది. కానీ అతనికి అర్థమైంది, మనిషి జీవితం మిగతా జీవుల కంటే దారుణం కాదని. మనది విలువైన జీవితం, దీన్ని అనుక్షణం సానపెట్టి మరింత మెరుగ్గా చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, మానవ జీవితంలో కష్టాలు ఉంటాయి, సుఖాలు కూడా ఉంటాయి. కష్టాలను దాటితేనే సుఖం విలువ తెలుస్తుంది. అంతేకాని జీవితంలో నువ్వు కష్టపడకుండా ఎదుటివారు బాగున్నారు, నేను బాగా లేను అనే ఆలోచన సరైనది కాదు. బుద్ధుడు చెప్పిన అత్యంత గొప్ప మార్గం ధ్యానం. మన జీవితంలో వచ్చే చాలా సమస్యలకు మార్గం ధ్యానం. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇలాంటి కంటెంట్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి. ఈ వీడియో నుండి మీరు ఏం నేర్చుకున్నారు కామెంట్స్లో చెప్పండి. మరో కొత్త వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు సెలవు. నమో బుద్ధాయ.